హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు అయితే నేను చేపల పులుసు చేద్దాం అనుకుంటున్నానండి. నేనైతే 2 kgs చేపలు తీసుకొచ్చాను. 1 కేజీ వరకు ఫ్రైకి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు 1 కేజీ వరకు అయితే నేను పులుసుకి రెడీ చేస్తున్నానండి. చూడండి, వీటిని గడ్డి మోసులు అంటారండి. వీటిని తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నానండి. 2 టైమ్స్ నీట్గా కడిగి తర్వాత కొంచెం ఒక నిమ్మ చెక్క, కొంచెం సాల్ట్ వేసి, కొంచెం పసుపు వేసి చక్కగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు చేపల పులుసుకి మసాలా రెడీ చేస్తున్నాను. ఇవి ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు. కొంచెం మెంతులు అనేవి కొంచెం లైట్గానే వేయాలి, ఎక్కువైతే చేదు వస్తుంది. లైట్గా వేసేసుకొని పచ్చివే మిక్సీ పట్టించుకుంటున్నాను. ఇలాగా పౌడర్లా చేసుకున్న తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక టమోటాను కూడా గుజ్జులా చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చేపల పులుసు చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక పాన్, వెడల్పాటి పాన్ పెట్టుకోవాలండి. చేపల పులుసుకి అయితే పాన్ వెడల్పుగా ఉండాలి, అప్పుడే చేపల ముక్కలు నీట్గా ఉడుకుతాయి. పాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసి, అలాగే ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు. వీటిని బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇవి బాగా వేగినాయండి. దీని తర్వాత టొమాటో గుజ్జుని వేస్తున్నాను. ఇది కూడా బాగా మగ్గాలండి. ఈ మిశ్రమం కూడా బాగా మగ్గిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసిన పౌడర్ ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఈ ముక్కల నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా మగ్గనిచ్చాను. ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న చింతపండు పులుసుని పోస్తున్నానండి. దీనిలో ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు బాగా మరగనిద్దాము. తగినంత ఉప్పు, కారం, పసుపు వేసానండి. ఇది ఇప్పుడు చిక్కగా తయారైంది. దీనికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక 10 మినిట్స్ పాటు బాగా మరగనిద్దాము. చూడండి, పులుసు బాగా మరిగింది. ఇప్పుడు ఈ పులుసులోకి చేపలను వేస్తున్నాను.
ఇలా ఒక్కొక్కటిగా చేపల కూరను ఎప్పుడైనా సిమ్లో పెట్టి ఉడికించాలండి.
నాకేదో నిన్నటి నుంచి.
ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఉడికిస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసుకోవాలి. చూడండి, గుమగుమలాడే చేపల కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel friends. Bye. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.